హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to telugubatasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. నా telugubatasari యూట్యూబ్ ఛానల్కి 10,000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తయిన సందర్భంగా ముఖ్యంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నేను ఎంతో కాలం బట్టి ఈ యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను, మీకు తెలుసు. అయితే ఎప్పుడైతే నేను ఒరిస్సా తిరుగుతూ ఒరిస్సాలోని వ్యవసాయ భూములు చూపిస్తూ ఒరిస్సా గురించి సమాచారం, ఒరిస్సా వ్యవసాయ భూముల గురించి సమాచారం మీ అందరికీ తెలియజేస్తూ నా వీడియోలు పెట్టినప్పుడు మీ అందరూ నన్ను ఎంతగానో ప్రోత్సహించి నన్ను ఆదరించారండి. దానికి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముందుగా. అలాగే ప్రస్తుతం అయితే ఇక్కడ నేను పశ్చిమ గోదావరి జిల్లా nallajerla మండలంలో ఉన్నామండి. ఇక్కడ Teja nursery అని ఒక hitech nursery ఏర్పాటు చేశారు మన మీసాల ప్రసన్న కుమార్ గారు.
ప్రసన్న. అవును సార్.
మీసాల ప్రసన్న కుమార్ గారు ఏర్పాటు చేసినటువంటి hitech nursery దగ్గర అయితే ఉన్నామండి. ఈ nursery లో వారు వివిధ రకాలైనటువంటి మొక్కలు, ముఖ్యంగా ప్రధానంగా పుచ్చగింజలు, పుచ్చగా పాదులైతే ఇక్కడ nursery కి ఏర్పాటు చేసి ఇక్కడ అభివృద్ధి చేస్తూ అవసరమైన వ్యక్తులందరికీ కూడా సప్లై చేస్తున్నారండి. ఎంచేత అంటే ఈరోజు మనం వ్యవసాయం చేయాలంటే ప్రధానంగా కావాల్సింది విత్తనం అండి. విత్తనం తర్వాత కావాల్సింది నారండి. ఈ రెండు పసిబిడ్డలతో సమానం అండి. విత్తనం అంటే ఎంత జాగ్రత్తగా మంచి నాణ్యమైన విత్తనం తీసుకురావడం ఈ రోజుల్లో చిన్న రైతులకు చాలా ఒక పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలండి. ఎంచేతంటే చిన్న చిన్న కమతాలు ఉన్న రైతులు విత్తనాల కోసం ఎక్కడెక్కడ పెద్దగా ఖర్చు పెట్టి తిరగాలంటే వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది. పెద్ద రైతులు అయితే తప్పదు, చిన్న రైతులు తిరగాలంటే చాలా కష్టం అండి. అయితే విత్తనమే కాదండి, అలాగే నారు పెంచుకోవాలన్నా కానీ చిన్న రైతులకి చాలా క్లిష్టతరంగా ఉందండి. కారణం ఏంటంటే విత్తనం వేసి నారు పెంచడం అనేది చంటిబిడ్డని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, విత్తనం నాటి మొలకెత్తించడం, ఆ మొలకెత్తిన విత్తనం ఒక కొన్ని రోజుల తర్వాత తగిన వయసుకు వచ్చిన తర్వాత మన భూమిలో నాటడం అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. అయితే అటువంటి విత్తనాల్ని నారుని సంరక్షిస్తూ ఆ అవసరమైన రైతులకు, చిన్న రైతులకు, పెద్ద రైతులకు అందిస్తూ ప్రసన్న కుమార్ గారు ఒక రకంగా సేవ చేస్తున్నారని చెప్పాలండి. చాలామంది రైతులు ఇక్కడికి వచ్చి అనేక ప్రాంతాల నుంచి ఈ పుచ్చపాదులు తీసుకెళ్తూ ఇప్పుడు సీజన్ వేసవకాలం అవసరమైనటువంటి ఈ పుచ్చపాదులు పెంచుకునే రైతులకైతే ఈ nursery అందుబాటులో ఉందండి. ఈ nursery గురించి, nursery లో వారు చేస్తున్న శ్రమ గురించి ఈరోజు నా ఈ వీడియోలో మీకు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తానండి. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. నమస్తే అండి ప్రసన్న కుమార్ గారు.
నమస్తే సార్. నమస్తే.
మీరు ఇక్కడ ఏమేమి పెంచుతున్నారండి మొక్కలు ఇప్పుడు?
మనది వచ్చేసరికి నమస్తే అండి, నా పేరు ప్రసన్న కుమార్. ఇది nallajerla అండి. మా nursery పేరు Teja nursery. మాది ఓన్లీ ఎక్స్క్లూజివ్గా watermilon అనమాట.
ఓకే అండి.
దాంట్లోని kiran వెరైటీ నల్ల రకం దొరుకుద్ది.
ఓహో, kiran చిన్న కాయలు, పెద్దగా సైజు పెరిగిపోవు.
సో యాక్చువల్గా మనది వచ్చేసరికి సార్, మన దగ్గర ఒక 2000 ఎకరాల రైతులు ఉన్నారు. వాళ్ళకి మనం పుచ్చగింజలు ఇచ్చి పురుగు మందులు ఎరువులు కూడా మన దగ్గర దొరుకుతాయి. పంట ఎలా పెంచాలి ఏంటి, వాళ్ళకి సాధక బాధకాలు మనం చెప్తూ ఉంటాం అన్నమాట. సర్వీస్ ఇస్తూ ఉంటాం, ఇస్తాం.
సర్వీస్ కూడా చేస్తారు, ఇస్తారు. ఓకే.
లాస్ట్న ఫ్రూట్ వచ్చిన తర్వాత మనమే హార్వెస్ట్ చేసి ఇటు మన బెంగాల్ కానీ ఒరిస్సా, ఇటు విజయవాడ, హైదరాబాదు, అలాగే ఇన్స్టిట్యూషన్ సేల్ కూడా ఉంది మనకి.
అంటే మీరు బైబ్యాక్ చేస్తారండి?
మనమే బైబ్యాక్ చేస్తాం sir, like Contract farming లెక్క అన్నమాట.
okay.
సో మనకు farmer బ్యాకప్ ఉంది. బయటకి ఇది పెట్టి రీసెంట్గానే సార్ 3 months అయింది.
మీరు ఈ nursery పెట్టి ఎంతకాలం అయిందండి? ఓకే.
ఇది అసలు ఎందుకు మనం పెట్టవలసి వచ్చిందంటే, జనరల్గా సీడ్ పట్టుకెళ్ళి రైతులు పెడతా ఉంటారు. ఈ పెంకు పురుగులు, ఎలకలు ఇలాంటి వాటి వల్ల వాళ్ళు ఒక 6000 పాపులేషన్ పెడితే ఒక 2000 3000 డ్యామేజ్ అవుతున్నాయి. వాళ్ళు అది తెలుసుకున్న లోట్లకి ఒక 10-15 రోజులు అవుతుంది మొక్క పెరిగి మనకు తెలియాలి కదా.
అవునండి.
సో మళ్ళీ వాళ్ళు గింజలు పెడుతున్నారు. లాస్ట్ harvesting వచ్చేసరికి ఒకటి కాయ రంగు వస్తుంది, ఒకటి రంగు రావట్లే.
ఓకే అండి.
మనం ఇక్కడి నుంచి బెంగాల్ వరకు పంపుతూ ఉంటాం. ఇదంతా ట్రస్ట్ బేస్ మీద నడిచే వ్యాపారం కదండి.
అదేనండి.
వాళ్ళు 4 కాయల కోసం ఫోటో పెడతారు మనకి, కాయల రంగు రాలేదు, మెచ్యూరిటీ రాలేదని.
అదే అదే.
సో మనకు డబ్బులు పోతున్నాయి, లాస్ అవుతున్నాం కూడా. అదేవిధంగా రైతుకు కూడా లాసే. సో దాన్ని ఎలాగా అరికట్టాలని చెప్పేసి మనం ఈ స్టెప్ తీసుకున్నాం. సీడ్లింగ్స్ అయితే బెటరు, ఒకేసారి మనం వీడ్ మేనేజ్మెంట్ కూడా మనం కంట్రోల్లో ఉంటుంది, ఇంకా కలుపు కూడా బాగుంటుంది కూడా.
ఓకే.
లాస్ట్ పూత కానీ ఈ పిండి కానీ అన్నీ ఒకే టైంలో పడతాయి, కాయలు కూడా ఒకేసారి మెచ్యూరిటీకి వస్తాయన్న ఉద్దేశంతో మనం ఈ సీడ్లింగ్స్, ఈ nursery స్టార్ట్ చేయడం జరిగింది సార్.
ఓహో,
ఇది ఓన్లీ watermilon nursery అన్నమాట, ఇంకా ఏమీ అనుకోలేదు, వెజిటేబుల్స్ ఇంకా అనుకోలేదు మనం.
అదేనండి. ప్రాథమికంగా ఇప్పుడు kiran అనే వెరైటీని మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నారు nursery లో.
అవును అవును అవును. బయట వాళ్ళకి మనకి తేడా ఏంటంటే సార్, బయట nursery లో కూడా పెంచుతారు. వాళ్ళకి వచ్చేసరికి ఎవరైనా రైతు తీసుకొచ్చి ఇస్తే తప్ప వాళ్ళు పెంచరు, వాళ్ళు ఓన్గా రిస్క్ చేయరు కదా.
ఓకే అండి.
మనకేంటంటే farmer బ్యాకప్ ఉండడం వల్ల ఒక 2000 ఎకరాల రైతులు ఎవరెవరు ఎప్పుడు వేస్తారో మనకు తెలుసు కాబట్టి మనం రోజు ఒక 10 ఎకరాల చొప్పున పెట్టుకుంటూ వెళ్తాం అన్నమాట.
ఆహా.
ఇప్పుడు వచ్చేసరికి మనం
అంటే రైతుల దగ్గర మీరు ఆర్డర్ తీసుకుంటారా ముందు?
ఆర్డర్ తీసుకుంటాం, ప్రీ ఆర్డర్ తీసుకుంటాం. అలాగే మన బ్యాకప్గా ఒక 50 acres buffer ఉంటుంది మన దగ్గర.
ఓకే అండి.
ఎందుకంటే ర్యాండమ్గా వేరే రైతులు మొక్కలు పెట్టి ఆల్రెడీ ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు మనకి మొక్కల కోసం అప్రోచ్ పడుతూ ఉంటారు అనమాట.
ఓహో,
గింజలు పెట్టి సరిగా మొలవలేని గట్రా ఉంటాయి కదండి, వాళ్ళు వచ్చి అప్రోచ్ అవుతుంటారు, మన యాదల కోసం పట్టుకెళ్తూ ఉంటారు అనమాట.
అదే అదే. మనేదలకి వాటికి వాటికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ కోసం మీరు రిజర్వ్లో ఉంచుతారు కొంత అయితే
సో ఇప్పుడు వరకు అయితే 400 ఎకరాల వరకు మనం డెలివరీ ఇచ్చాం సార్.
ఇచ్చారు.
ఇప్పుడు సీజన్ కాబట్టి మొక్కలు ఇచ్చాం సార్.
400 ఎకరాలకి మొక్కలు ఇచ్చారు ఆల్రెడీ.
ఆల్రెడీ లోడ్ అవుతుంది, మీరు చూడొచ్చు కూడా.
అదే అదే చూశాను చూశాను. ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చి పట్టుకెళ్తున్నారండి మీ దగ్గర మొక్కలు?
మనకు ఆల్మోస్ట్ ఆంధ్ర అంతా సప్లై చేస్తాం సార్.
ఓకే అండి.
ఇటు మనకి కంభం, మార్కాపురం, అద్దంకి ఆ ఏరియా వరకు, ఈస్ట్ వచ్చేసరికి ఒరిస్సా వరకు వెళ్తాం సార్.
ఆహా. అబ్బా.
ఒరిస్సాలో కూడా మనకి ఒక 200 acres farmers ఉన్నారు.
ఓహో.
ఇటు మనకి భద్రాచలం, విఆర్పురం, కూనవరం ఏరియాలో కూడా ఒక 200 acres farmers ఉన్నారన్నమాట.
ఓహో.
సో బాగానే ఉంటుంది సార్ కల్టివేషన్. ఈ క్రాప్ వచ్చేసరికి 2 months sir.
2 నెలల్లో క్రాప్ వచ్చేస్తుంది. అంటే మీరు సీడింగ్ వేసిన కాడి నుంచి అండి మీ దగ్గర ఎంతకాలం పెంచుతారు విత్తనం?
అవును. మీరు గింజ పెట్టి మన దగ్గర వచ్చేసరికి 18 రోజులు సార్.
మీరు 18 రోజులు పెంచి
మనం నారు 18 నుంచి 20 రోజులు నారు మనం ఇస్తాం.
plantation కి వచ్చాక రైతులకు ఇస్తారు.
కానీ ఇక్కడ 20 రోజుల నారన్నా సరే మీరు భూమిలో పెడితే 10 రోజులు లెక్క సార్. మామూలుగా మీరు డైరెక్ట్ సీడ్ పెట్టారనుకోండి, పంట 60 నుంచి 65 రోజులకి మనకు హార్వెస్ట్కి వస్తుంది.
ఓహోహో,
అదే మీరు మొక్క పెట్టుకున్నారనుకోండి, మీరు చేలో 5,000 పాపులేషన్ కావాలంటే 5,000 మనం పెట్టుకోవచ్చు, మెయింటైన్ చేయొచ్చు, ఎందుకంటే మొక్కలు కాబట్టి.
అదేలేండి.
సో ఇది 20 రోజుల వయసు నారన్నా సరే భూమిలో పెడితే 10 రోజులు లెక్కమాట. అంటే ఇది 20 రోజులు నారు పెడుతున్నాం మనం, 40 రోజులను పంట వచ్చేస్తుంది మనం అనుకుంటాం, కాదు 50 రోజులు పడుతుంది అన్నమాట.
ఓకే అండి. 50 రోజులు పడుతుంది.
ఇది 20 రోజులు నారన్నా సరే మన భూమిలో పెడితే 10 రోజులు లెక్కమాట
అవును, 50 రోజుల్లో వాళ్ళకి ఈల్డింగ్ వస్తుందండి.
వస్తుంది సార్, ఈల్డింగ్ వస్తుంది, బాగుంటుంది మనకి, కలుపు ఒకటి కంట్రోల్లో ఉంటుంది అని చెప్పేసి మనం ఈ పద్ధతి ఎంచుకున్నాము.
ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయండి?
6,000 సార్ మనం సజెస్ట్ చేసేది.
మీరు సజెస్ట్ చేస్తే ఎకరానికి 6000 మొక్క పడుతుంది.
6,000 యాక్చువల్గా అయితే 5,000.
ఇవన్నీ కూడా కొంచెం సిస్టమేటిక్గా చేసుకోవాలి, బోధులు తీసి మల్చింగ్ షీట్ వేసుకుని.
ఇంకే బోధికి బోధికి 7 అడుగులు ఎడం పెట్టాలి సార్. పుచ్చలో వచ్చేసరికి మొక్కకి మొక్కకి అడుగు దూరం పెట్టుకోవాలన్నమాట మనం.
ఓహో,
అయితే అది సెంటర్ హోల్ అన్నా పర్వాలేదు, జిగ్జాగ్ అన్నా పర్వాలేదు, ఎలాగైనా సరే ఎకరానికి 6,000 మనం మొక్క పెట్టుకుంటే చేలో 5,000 బతికేలా చూసుకోవాలి మనం.
ఓకే అండి.
ఏదన్నా సగం డ్యామేజ్ అయినా డిసీజ్ వచ్చినా ఒక 1000 మొక్కలు మనం బఫర్ తీసేసినా కానీ.
అంటే 6000 మొక్క పెట్టుకుంటే 1000 మొక్కలు పోయినా కానీ 5000 అయితే నికరంగా బతుకుతాయని ఒక కాన్సెప్ట్.
అవును సార్, అవును. ప్రజెంట్ మన ఏరియాలో వచ్చేసరికి 12 to 15 tons వస్తుంది సార్. ఇదివరకు 20-25 టన్స్ కూడా వచ్చేది. ఇప్పుడు ఈల్డింగ్స్ ఇప్పుడు ల్యాండ్లో కొంచెం ఫెర్టిలిటీ తగ్గడం వల్ల మల్చింగ్ మళ్ళీ రైతులు దాన్ని తీయకుండా రిమూవ్ చేయకుండా దాంట్లో దున్నేసి మళ్ళీ వేయడం వల్ల సో కొంచెం ఈల్డింగ్స్ తగ్గాయి సార్.
ఈల్డింగ్ అండి ఎకరానికి. ఓకే.
ఈ ఒరిస్సా, భద్రాచలం ఇలాంటి ఏరియాలో వచ్చేసరికి 30 to 35 tons వస్తున్నాయి. అయితే ఫెర్టిలైల్ కొంచెం ల్యాండ్ కదా సార్, ఈ గోదావరి తీర ప్రాంతాలు వేసి ఫెర్టైల్ ల్యాండ్స్,
అవన్నీ ఫెర్టైల్ ల్యాండ్స్ అండి, అక్కడ మందులు ఎరువులు తక్కువ వాడతారు, న్యాచురల్గానే
సో వాళ్ళకి పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది. యాక్చువల్గా పుచ్చ పంట వచ్చేసరికి సార్ ఇక్కడైతే 90,000 అవుతుంది ఎకరానికి మీకు, కొంచెం ఖర్చుతో కూడిన వ్యవసాయం అన్నట్టు.
పెట్టుబడి. అబ్బా,
ఎకరానికి మనం 40 నుంచి 50,000 అన్నది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 12 నుంచి 15 టన్నులు అన్నది ఈ ఏరియాలో తీయొచ్చు సార్.
ఓహోహో.
బయట అయితే 20 టన్నులు గట్రా వస్తున్నాయి, అది కూడా మన తీయొచ్చు సార్.
ఇప్పుడు 12 టన్నులు అయితే ఎకరానికి తీయొచ్చు అని మీరు అంటున్నారు.
ఫస్ట్ కటింగ్ 12 నుంచి 15 టన్నులు తీయొచ్చు. సెకండ్ కటింగ్ 2 కోతలు వస్తాయి సార్, First second.
ఎన్ని కటింగ్లు వస్తుంది? 2. Okay అండి. 2 కోతలు అయిన తర్వాత మీరు చైన్ తీసేయచ్చండి.
దీంట్లో తీసేయచ్చు.
ఓకే అండి. ఎన్ని రోజులు పడుతుందండి కోతకి కోతకి మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది అంటారు?
ఒక 2 రోజులు గ్యాప్ ఉంటుంది సార్ అంతే.
మొదటి కోత ఎన్ని రోజులకి వస్తుందంటారు?
మీకు 60 రోజులకు మొదటి కోత వచ్చేస్తుంది సార్ సమ్మర్లో.
రెండో కోత అండి
రెండో కోత ఇంకొక 2 రోజులు. ఇది అయ్యే లోట్లకి వెంటనే మనం కూడా కోసేసుకోవచ్చు. మన వెరైటీ వచ్చేసరికి స్టార్ కింగ్ 99 అని ఒక వెరైటీ, సన్ స్టార్ seeds వాళ్ళది kiran సార్.
కోసేసు. kiran అన్నారు కదా.
kiran అన్నది నలుపు వెరైటీని kiran అంటే ఫస్ట్ నో న్యూ seeds వాళ్ళు kiran అని ఇంట్రడ్యూస్ చేశారన్నమాట.
ఓహో, ఓహో,
సో నల్ల రకం పుచ్చనంతా kiran అని పిలుస్తారు, ఐస్ బాక్స్ అని కూడా పిలుస్తారు. మన దగ్గర మేజర్గా ఉన్నది వచ్చేసరికి సన్ స్టార్ seeds వాళ్ళది స్టార్ కింగ్ 99 అనే వెరైటీ సార్.
ఓహో,
సో మనం ఎక్కువ అది మీకు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మనం నేపాల్ వరకు పంపుతూ ఉంటాము, బంగ్లాదేశ్ ఇదంతా.
నేపాల్ కూడా వెళ్తుందండి ఇక్కడి నుంచి మొక్కలు.
వెళ్తుంది సార్. మొక్కలు కాదు, Fruit.
ఆహా! Fruit. Okay. Okay.
So ఈ వెరైటీని మనం ఎందుకు ఎంచుకున్నామంటే కీపింగ్ క్వాలిటీ బాగుంటుంది అన్నమాట.
ఓకే. ఆహా! అదేనండి.
ఒకేసారి రైపెన్ అయితే అన్నీ ఒకేసారి మెచ్యూరిటీకి వస్తాయి. చిన్నకాయ కూడా మీకు కలర్ ఉంటుంది, స్వీట్నెస్ ఉంటుంది వేరే వాటితో పోలిస్తే కనుక.
ఓకే అండి. ఆహా! ఆ!
సో ఇక్కడ నుంచి లాంగివిటీ బాగుంటుంది మనకి.
ఓకే అండి.
మీకు ఆల్మోస్ట్.
అయితే kiran అన్నది ఇప్పుడు నలుపు రంగులో వస్తుంది కదండి కాయ, పసుపు రంగులో వస్తుందండి పుచ్చకాయ, దాన్ని ఏమంటారు?
అవును సార్, అవును.
అది విశాల.
అది విశాల అంటారు సార్. విశాల పైన yellow వచ్చి లోన్ redflesh ఉంటుంది.
ఓకే. ఆ!
దాంట్లోనే ఇంకో వెరైటీ ఉంది ఆరోహి అని చెప్పేసి, కలర్ మెలాన్స్. పైన బ్లాక్ వచ్చి లోన yellow flesh వస్తుంది.
ఆహా! ఆరోహి.
అవి కూడా ఉన్నాయి సార్ మన దగ్గర.
మన దగ్గర ఆరోహి, విశాల కూడా ఉన్నాయండి.
విశాల కూడా ఉన్నాయి సార్.
ఆహా!
అవి ఆర్డర్ బేస్ మీద చేస్తాం. మనకు తెలిసిన రైతులకి శివరాత్రి రంజాన్ టార్గెట్ చేసుకుని మనం ఇన్స్టిట్యూషన్ సేల్ కోసం అని చెప్పేసి మనం ముందుగా పెట్టిస్తాం సార్.
ఓకే అండి. వాళ్ళ ప్రీ బుకింగ్ చేసుకోవాలి మన దగ్గర. ఓహోహో!
ఇప్పుడు రెడీ టు హార్వెస్ట్ అన్నట్టు ఇప్పుడు వచ్చి ఉన్నాయి. మనం శివరాత్రి మూమెంట్ కదా సప్లై ఇస్తున్నాం అన్నమాట సార్.
ఓహో! ఓకే అండి. ఆహా! మొత్తం మీరు ఇక్కడ ఎన్ని ఎకరాల్లో ఈ nursery నడిపిస్తున్నారండి?
ఇది 2.2 acres sir.
ఆహా!
ఇది మొత్తం వచ్చేసరికి ఇది ఓన్లీ ఎక్స్క్లూజివ్గా ఓన్లీ watermilon.
ఆ! Okay.
మనం అట్ ఏ టైము 260 ఏకర్స్కి మనం ఇవ్వగలం సార్ 15 రోజుల్లో. మన nursery కెపాసిటీ వచ్చేసరికి 260 ఎకరాలకి ఇవ్వగలం, సేకరించుతాం, చేయగలం.
15 రోజుల్లోనే మీరు 260 ఎకరాలకి మీరు నారు సిద్ధం చేసేస్తారు. ఓహో!
కానీ మనం నారు ఇవ్వడమే గొప్ప కాదు, మళ్ళీ harvesting కూడా మనమే చేయాలి కాబట్టి దాన్ని అంచెలంచెలుగా ఇస్తాం.
ఆ! ఆ! ఆ!
రోజు మనం ఒక 20 ఎకరాలు అన్నది మనం హార్వెస్ట్ చేయగలం అన్నట్టు.
మీరు బైబ్యాక్ తీసుకుంటారు కదా, మీరు బైబ్యాక్ export నేపాల్, బంగ్లాదేశ్.
ఇటు ఒరిస్సా నుంచి బెంగాల్ మార్కెట్ అంతా మన దగ్గర నుంచి వెళ్తాయి సార్. ఎందుకంటే ఇదివరకు ఇది అనంతపూర్ నుంచి స్టార్ట్ అయ్యేది.
ఆహాహా! హ్మ్.
సో అక్కడ నుంచి మీకు కలకత్తా వెళ్ళాలంటే 2 రూపాయలు కిరాయి ఎక్కువ అవుతుంది.
హ్మ్.
దట్టు ఇక్కడ నుంచి అనుకోండి ఒక 2 రోజులు ముందు వెళ్తుంది, ఒక 2 రూపాయలు కిరాయి కూడా తగ్గుద్ది అన్నమాట.
ఓకే.
సో మన ఏరియా నుంచి బాగా పోతుంది అన్నట్టు. మన ఏరియా బాగా డెవలప్ అయింది.
ఆహా!
ఈ సరౌండింగ్ ఈ nallajerla, జంగారెడ్డిగూడెం ఇది ఏదైతే ఈ బెల్ట్ 60 కిలోమీటర్ రేడియస్ ఉందో సార్, దగ్గర దగ్గరగా 5,000 నుంచి 6,000 ఎకరాలు పుచ్చ సాగు జరుగుతుంది మనకు తెలిసినంత వరకు
హ్మ్. అదే. ఓకే అండి. మీరు నారు ఇస్తున్నారు కదా, నారు ఎలాగ అమ్ముతున్నారు?
సార్.
మొక్కల లెక్కన ఏంటి ఎలా?
ఇది మొక్కల లెక్కే సార్. మన దగ్గర వచ్చేసరికి 104 క్యావిటీ ఉంటుంది సార్ మన దగ్గర.
మొక్క ఏం రేట్ అండి మీ దగ్గర?
అలాగే
104 క్యావిటీ. ఆహా! అంటే నాకు తెలియదు.
104 బెజ్జాలు, 104 మొక్కలు, అదొక క్యావిటీ ట్రే సార్.
ట్రే అండి. సార్ పట్టుకుని చూడొచ్చండి, చూపించండి.
ఇది మీకు చూపించచ్చు.
ఓకే. ఎన్ని ఉంటాయండి దీనిలో?
ఇది 104 సార్.
ఈ ఒక ట్రే 104 మొక్కలు ఉన్నాయి.
ఒక ట్రేకి 104. అవును, 104 మొక్కలు.
ఆహా!
అలాగే 126 మొక్కలు కూడా ఉన్నాయి సార్ మన దగ్గర.
ఓకే. 100 ఓకే.
26 అంటే లాంగ్ ట్రాన్స్పోర్ట్ కోసం మనకి బాగుంటుంది అని చెప్పేసి మనం అలా డిజైన్ చేస్తాం.
అంటే ట్రే లెక్కన అమ్ముతారండి మీరు, మొక్కల లెక్కన?
ట్రే మొక్కలు లెక్కే సార్.
మొక్క ఎంత అంటారు
బాగోలేని మొక్కను తీసేస్తాం, జర్మినేట్ కాలేని కూడా రిమూవ్ చేసేసి మంచి మొక్కలే పెడతాం అన్నమాట సార్.
పెడతారు? ఎంత?
ప్రస్తుతానికైతే మనం సీడ్ బట్టి ఛార్జ్ చేస్తున్నాం సార్. రకరకాల సీడ్ రకరకాల రేట్ ఉంటుంది కాబట్టి 2 రూపీస్ నుంచి 2.5 వరకు మన దగ్గర వెరైటీస్ని బట్టి ఉన్నాయి సార్.
అదే మీ దగ్గర ఉన్న క్వాలిటీ yellow పుచ్చకాయ, yellow watermilon ఒక రేటు, ఇది kiran ఒక రేటు, అలా ఉన్నాయండి.
సీడ్ కాస్ట్ మనం. అవును సార్,
అయితే దీనికి ఇప్పుడు ఈ లోకల్లో పండించే రైతులు కూడా మీ దగ్గర తీసుకెళ్తున్నారు కదా, వీళ్ళకి ఎకరానికి ఎంత అవుతుందన్నారు మీరు పెట్టుబడి?
అవును సార్.
40,000 అవుతుందండి
ఎకరానికి మొత్తం A to Z కౌలుతో కలుపుకుని 80,000 వరకు అవుతుంది సార్.
కౌలు అవుతుందండి.
కూలోళ్ళు, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్, ఏ టు జెడ్ ఇంక చేయాలనుకుంటే మీరు 80,000 ఖర్చు అవుతుంది సార్.
కౌలు రైతులు కానీ లేకపోతే సొంతంగా పండించుకున్న వాళ్ళు కూడా కౌలు లెక్కేసుకోవాలి కదా. 80,000 ఖర్చు అవుతుంది మీ దగ్గర తీసుకెళ్ళిన కాడి నుంచి వాళ్ళకి ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, కూలీలు కానీ, మిగతా మెన్యూర్స్ కానీ, ఎటువంటి హార్మోన్స్ ఏమైనా ఇస్తారా దీనికి?
40 నుంచి అవును సార్. అవును. ఏముండవు సార్.
హార్మోన్స్ ఏమి ఉండవు. ఓకే.
మీడియా అంతా న్యాచురల్ మీడియా. మనం ఏం ఫెర్టిలైజర్ గట్రా ఏం వాడమన్నమాట, న్యాచురల్ మీడియా. ఇక్కడ నుంచే మనం ఫెర్టిలైజర్ వాడామంటే అది దానికి అలవాటు పడిపోయి ఉంటుంది కదా, సో అంతా ఆర్గానిక్ అన్నట్టు.
అదేలేండి. ఓహో,
మీ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ అనేది తప్పవు.
అదేలేండి.
మొక్క అయితే ఇక్కడ నుంచి హెల్తీగానే వెళ్తుంది సార్.
మీరైతే ఫెర్టిలైజర్స్ ఏం వాడకుండా ఓన్లీ ఆర్గానిక్.
ఏం వాడం సార్.
ఏమి ఇస్తారండి మీరు ఇక్కడ మెడిసిన్స్?
పైన వచ్చేసరికి స్ప్రేయింగ్స్ ఖచ్చితంగా ఇన్సెక్టిసైడ్స్ ఇవ్వాల్సిందే ఈ రోజుల్లో. మరి ఫంగిసైడ్ ఇన్సెక్టిసైడ్స్ లేకుండా మనం మొక్కలు ఇవ్వలేం కదా.
అవునండి. అంటే మొక్క అయితే చాలా హెల్తీగా కనిపిస్తుంది.
అవును సార్, అవును.
ఎక్కడ పురుగులు కొట్టినట్టుగా హోల్స్ కానీ గట్రా ఏం లేవండి.
లేదు సార్ అసలు.
ప్రతి లీఫ్ కూడా చాలా హెల్తీగా కనిపిస్తుంది.
అవును
అయితే అండి ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు 90,000 80,000 ఖర్చు అవుతుంది అన్నారు కదా రైతుకి.
సార్, అవును సార్, అవును అవును.
ఇది ఎన్ని టన్నులు దిగుబడి వచ్చే అవకాశం ఉందండి? అన్ని అదే వాతావరణం అంతా అనుకూలిస్తే?
ఫస్ట్ కటింగ్ అంతా అనుకూలించితే సార్, ఫస్ట్ కటింగ్ 12 నుంచి 15 టన్నులు వస్తుంది. మనకి రేట్ వచ్చేసరికి 8 నుంచి 12 రూపాయల మధ్యలో ఉంటుంది. ఇంకా ఆఫ్ సీజన్లో అయితే ఎక్స్ట్రీమ్లో ఉంటుంది, 15, 20 అలా ఉంటుంది. కానీ జనరల్గా ఇప్పుడు 12,000 ఉంది సార్.
ఇప్పుడైతే టన్ను 8,000 ఉందండి. ఇప్పుడు టన్ను 12,000 ఉందండి.
12,000 ఉంది ఈ రోజు మార్కెట్, శివరాత్రి మార్కెట్ 12,000 ఉంది.
ఇప్పుడైతే 12 టన్నులు అవుతుంది అంటున్నారు కదా మీరు ఎకరానికి.
12 నుంచి 15 టన్నులు ఫస్ట్ కటింగ్ అవుతుంది సార్.
ఫస్ట్ కటింగ్ అయితే 12 టన్నులు అండి.
సెకండ్
రేటు 12 అంటే 1,44,000 ఫస్ట్ కటింగ్లోనే తీసుకోవచ్చు.
వస్తుంది సార్.
సెకండ్ కటింగ్లో
ఒక 3-4 టన్స్ అవుతుంది సార్. అది 6 రూపాయలు ఉంటుంది, దీంట్లో సగం ఉంటుంది అన్నమాట.
అదేలేండి అమ్మ, అది ఓవరాల్గా 15 టన్నులు పైనే ఒక క్రాప్కి అయితే రైతు తీసుకోగలుగుతాడు.
ఎకరానికి ఇంకొక అవును సార్.
ఏమంటే 15 టన్నులు ఏంటో 12 ఏమండి 1,50,000 1,80,000 రూపాయలు అంటే ఎక్స్పెక్ట్ సుమారుగా అనుకుందామండి.
అలాగే ఒక 1.5 లక్ష, 1.5 లక్ష వరకు లేబర్తో పోను 1.5 లక్ష వరకు మనం ఎక్స్పెక్ట్ చేయగలం సార్. బాగా చేసుకుంటే ఒక 90,000 ఖర్చు అయినా ఎకరానికి ఒక 60,000 ఉంటుంది అన్నట్టు.
ఒక 50-60 వేలు మిగులుతుందండి రైతుకి.
అంతే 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 సార్.
ఓకే అండి. అయితే ఇదైతే బాగానే ఉందండి. మరి అయితే కొంచెం ఇది రిస్క్తో కూడిన పని అనుకుంటాండి.
అవును సార్, అవును.
చాలా శ్రమ పడాలి.
రకరకాల డిసీజెస్ ఇవన్నీ ఉంటాయి కదా.
ప్రతిరోజు స్ప్రేయర్ పట్టుకుని రెడీగా ఉండాలి ఈ పంట.
ఇది 4 రోజులకు ఒకసారి స్ప్రే కొట్టాలి సార్. రోజు రోజు కింద మందులు ఎక్కియాలి.
మందులు ఎక్కించాలి. నీళ్లు మాత్రం ఎద్దడి రాకూడదు. నీటి ఎద్దడి అదేలేండి, డ్రిప్లన్నీ పెట్టాలి అండి.
ఒక 1 అవర్ సరిపోతుంది సార్. కానీ డ్రిప్ అంతా డ్రిప్ ఇరిగేషన్ కాబట్టి 1 అవర్ అయితే సరిపోతుంది.
అయితే కరెంటు ఉండి సౌకర్యం, నీటి సౌకర్యం అందుబాటులో ఉంటే ఒక గంట సరిపోద్దండి.
సరిపోతుందండి.
కాకపోతే ఏంటంటే ఎప్పుడన్నా వేసవకాలం
జాగ్రత్తగా చూసుకోవాలి సార్. ఇదంతా మనకి 30 to 60 days మధ్యలోనే మనకి పంట మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మొత్తం
రోజు రోజుకి మారిపోతూ ఉంటుంది.
అవునండి. ఒకరోజు అశ్రద్ధ చేసినా కానీ దాని ఎఫెక్ట్ భారీగా ఉంటుంది.
ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఎంత లాభదాయకం అంత రిస్కీ క్రాప్ సార్ ఇది.
ఓకే అండి. అయితే అండి మరి ప్రసన్న కుమార్ గారు, మీరు ప్రస్తుతానికి ఇది పుచ్చ ఒకటే పెట్టారు కదా, మీరు చూస్తే లార్జ్ స్కేల్ ఏర్పాటు చేశారు ఇదంతాను.
అవును సార్, అవును అవును సార్, అవును.
మీకు చాలా ఖర్చు ఉంటుంది నాకు తెలిసి. అయితే మీరు ఎంత భారీ స్థాయిలో పెట్టుబడి పెట్టి ఇది ఒక్కటి దాని మీద మీరు సర్వైవ్ అవ్వగలుగుతున్నారా?
అంటే ఇనీషియల్గా ఫస్ట్ మన ప్యాషన్ సార్ ఇది.
ఇంకా ఓన్లీ ఇంకా వ్యాపారం పద్ధతిలో కాకుండా అల్టిమేట్గా మనం బైబ్యాక్ సిస్టంలో ఉన్నాం కాబట్టి మంచి ఫ్రూట్ అటు వెండార్కి కూడా మనం ఇచ్చామనుకోండి, మనకి బిజినెస్ కూడా బాగుంటుంది, రైతులతో కూడా మనకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి.
మీకు ఇంట్రెస్ట్ దీని మీద? అంటే మీకు ఇందులో ఇంతకుముందు ఏమైనా export చేసిన అనుభవం ఉందండి?
ఉంది సార్, ఉంది. అంటే మొక్కలంటే వేరే nursery లకు మనం చెప్తూ ఉండేవాళ్ళు.
మొక్కలు కాదండి, మామూలుగా పుచ్చకాయలు మీరు రైతుల దగ్గర గతంలో కొని అమ్మటం గటా మీకు?
ఇది గత 12 సంవత్సరాలుగా మనం ఇదే ఫీల్డ్లో ఉన్నాం సార్.
ఓహో
ఒక సంవత్సరానికి 20,000 టన్నులు అన్నది మనం export చేస్తున్నాం అన్నట్టు.
ఓహో,
ఏదైతే లోకల్ అయితే మనం బయట ఇంటర్ స్టేట్ అయితే 20,000 టన్నులు సార్ ఒక సంవత్సరానికి.
20,000 టన్నులు మీరు పంపిస్తున్నారు ఆల్రెడీ.
ఓన్లీ కిరణే.
ఇంకా ఇందులో కొంచెం అనుభవం వచ్చిన తర్వాతే nursery పెట్టాలని ఆలోచన మీకు కలిగింది.
అలాగే ఒకటి రైతులు బట్టే సార్ ఇదంతా. ఫస్ట్ మంచి సీడ్ కావాలన్నారు, సీడ్ షాప్ పెట్టుకున్నాం మనం, మంచి సీడ్ సెలెక్ట్ చేసుకున్నాం.
nallajerla ఉందండి మీ షాపు?
ఉంది సార్, nallajerlaలోనే ఉంది మంది తేజ అగ్రి ఏజెన్సీస్ అని.
అక్కడ ఏమేమి seeds అమ్ముతున్నారండి మీరు?
దాంట్లో కూడా ఎక్స్క్లూజివ్గా watermilon అమ్ముతాం సార్. దాంట్లో కూడా ఈ కిరణే బ్లాక్ వెరైటీ అమ్ముతాం, వేరే వెరైటీల జోలికి వెళ్ళాం సార్.
ఇదే సక్సెస్ అయిందా ఏంటారా ఏంటి అండి?
అంటే మనం దీన్ని బాగా ఫిల్టర్ చేసి ఫైన్ చూజ్ చేసి దీన్నే ఇచ్చేసుకున్నాం.
ఓహో,
ఒక టన్ను వరకు పోతుంది సార్ మన దగ్గర బ్లాక్ సీడ్ వచ్చేసరికి.
విత్తనాల టన్ను అమ్ముతారు మీరు?
టన్ను పోతుంది, టన్ను కెపాసిటీ మన దగ్గర.
ఓహో, ఎంత ఉందండి కేజీ విత్తనం రేట్ ఎంత ఉందండి?
అది 25,000 నుంచి 32,000 వరకు ఉన్నాయి సార్. రకరకాల కంపెనీలు రకరకాల వెరైటీలు బట్టి ఉన్నాయి సార్.
ఓకే. kiran ఎంత ఉందండి?
ఇప్పుడు kiran అంటే మన దగ్గర ఉన్న స్టార్కింగ్ 99 అనే వెరైటీ ఉంది, అది కూడా అంతే. దాంట్లో రకరకాల వెరైటీ సెగ్మెంట్స్ ఉన్నాయి. 25,000 నుంచి 28,000 వరకు ఉన్నాయి సార్ దాంట్లో కూడా
ఓహో, ఇది ఎక్కడి నుంచి వస్తుంది మీకు సీడ్?
మనకి హైదరాబాద్లో ఉంది కంపెనీ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి. వాళ్ళతో మనం డైరెక్టర్ టైఅప్ అన్నట్టు ఉంది సార్, ఉంది.
ప్రాసెసింగ్ యూనిట్ అక్కడ ఉందండి వాళ్ళకి?
వాళ్ళకి బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ఆఫీస్ ఉంది అన్నట్టు హెడ్ ఆఫీసు అంతా.
ఓకే అండి. అంత హైజీన్లో వాళ్ళు ప్రాసెస్ చేసి ఇస్తారండి.
మనకి సీడ్ అయితే మీరు చూస్తున్నారు కదా, దగ్గర దగ్గరగా 90% జర్మినేషన్ వాళ్ళకి బాగుంటుంది అన్నట్టు.
అది
మీరు ఏ ట్రీ తీసుకున్నా కానీ
ఓకే. ఇది ఏంటి అదే అండి, ఈ విత్తనానికి ఇలాగ రంగు ఉంది కదా, ఏంటండి ఇది?
ఇంకా వయసు తక్కువ సార్ ఇది. ఇది కోటెడ్ సార్, గౌచ్ సీడ్ ట్రీటెడ్ అన్నట్టు.
గౌచ్.
సీడ్ ఆల్రెడీ ట్రీట్ చేసి వస్తుంది కంపెనీ నుంచే.
ఆహా, అదే అదే విత్తన శుద్ధి చేసిన తర్వాత.
ఈ విత్తన శుద్ధి చేసి వస్తుంది మనకి, పెంకు పురుగులు ఎలకలు గట్రా కొట్టకుండా ఉండడానికి.
ఓకే అండి.
అలా సార్.
అయితే ఫ్యూచర్లో మీరు ఇంకా దీన్ని ఏ రకంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు భవిష్యత్తులో?
ఇంకా మనం ఎక్స్క్లూజివ్గా ఇండియాలోనే బెస్ట్ watermilon nursery గా మనం ఓన్లీ దీన్నే చేసుకుందాం అన్న కాన్సెప్ట్లో ఉన్నాం ప్రస్తుతానికి.
ఓహో,
అది ఎంతవరకు వెళ్తుంది అన్నది ఇది అన్నట్టు.
ఓకే. ఈ nursery ప్రత్యేక వాటర్ మెలానికే కేటాయిస్తారు.
అంటే బయట నర్సరీస్ ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు ఎవరైనా రైతులు తీసుకొస్తే పెడతారు తప్ప కానీ వాళ్ళు ఓన్గా డేర్ చేయలేరు.
అది
మనం ఏంటంటే మనకు ఆ రైతులు బ్యాకప్ ఉంది కాబట్టి మనం ఎక్స్క్లూజివ్గా watermilon మీద ఉంటాం కాబట్టి ఇంకా వేరే క్రాప్ ఏమి ఉండదు. డిసీజ్ గట్రా స్ప్రెడ్ అవ్వడానికి అట్లా రకరకాల వెజిటేబుల్స్ గట్రా ఏమి ఉండవు. ఓన్లీ ఎక్స్క్లూజివ్ watermilon ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ లార్జ్ స్కేల్లో ఇది అవుతున్నాం సార్. అవును అవును అవును
దీన్ని లార్జ్ స్కేల్లో ఇంకా చేసే ఉద్దేశం. అంటే మొత్తం ఇదంతా ఈ బెడ్స్ అన్నీ కూడా త్వరలో నింపేస్తారు నెక్స్ట్ ఇయర్కి.
అవును సార్, అవును.
మీ ఏం పేరండి మీ పేరు?
యార్లగడ్డ వెంకటేశ్వరరావు అండి.
ఎర్రగడ్డ వెంకటేశ్వరరావు. మీది ఎవరండి?
రామంజీపురం అండి,
రామంజీపురం. ఎవరు? కొయ్యలగూడెం దగ్గర అండి.
కొయ్యలగూడెం మండలం అండి, పక్కనేనండి.
ఓహో, మీరు ఎంతకాలం బట్టి వేస్తున్నారండి ఇది?
4 సంవత్సరాలు పెడుతున్నామండి.
ఎలా ఉందండి మీకు ప్రోగ్రెస్?
లక్ష్మీ బాగుందండి, అన్నీ బాగానే ఉన్నాయండి. బాగుంది. మొన్న నెక్స్ట్ బాగుందండి.
ఎన్ని టన్నులు తీస్తున్నారండి మీరు ఎకరానికి?
ఆ ఎకరానికి 10 టన్నులు 12 టన్నులు, మాకు 2-3 ఎకరాల మీద తప్ప కుదరతలే, బాగుంటుందండి మాకు. ప్రసన్న గారి దగ్గరే పట్టుకెళ్ళండి విత్తనాలు పట్టుకెళ్తున్నామండి.
ప్రసన్న గారి దగ్గర తీసుకెళ్తున్నారు. ఎలా ఉందండి మొలక శాతం అది?
బాగుందండి, అన్నీ బాగున్నాయి. మొల శాతం అన్నీ బాగానే ఉందండి, అన్నీ బాగానే ఉన్నాయండి, అంతా బాగుందండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
జర్మినేషన్ అంతా బాగానే ఉంది. ఈల్డింగ్ అండి?
డౌట్లు అయితే చేయలేదండి.
ఇప్పుడు మీరు మొక్కలు పట్టుకెళ్తాకు వచ్చారా?
మొక్కల కోసం ఈ ప్రసన్న గారిని అడిగితే పట్టుకెళ్ళమన్నారు పొద్దునే అండి, వచ్చి పట్టుకెళ్తున్నామండి. ఆ నమ్మకం ఆయన మీద పట్టుకెళ్తున్నాము.
ఓకే ఓకే అండి. అంటే విత్తనాలు వేసారు అంత ఇప్పుడు అయితే మొక్కలు పట్టుకెళ్తున్నారా?
విత్తనాలే అండి, ఇన్ని విత్తనాలు ఉన్నాయండి, ఇంత ఉన్నాయండి, ఈ మొక్కలానే ఉన్నాయండి. ఏంటంటే కొద్దిగా మన ఎదురు పెట్టుకుంటే బాగుంటాయండి.
ఓకే ఓకే అండి. మీరు ఎన్ని వేస్తున్నారండి ఎకరానికి మొక్కలు?
ఎకరానికి మినిమం 5,500 6,000 ఉంటాయండి. మా బేరం తోట టైప్ ఎక్కిచ్చేస్తున్నామండి మేము.
ఇప్పుడైతే మీరు సీడ్ వేసేసి మనేదలు పడ్డ చోట వచ్చి విత్తనం మొక్కలు పట్టుకెళ్తున్నారు.
పెడుతున్నామండి.
వచ్చారు. ఎన్నాళ్ళైందండి మీరు విత్తనం వేసి?
11 రోజులు అండి ఈ రోజుకి.
11 రోజులు అయింది. మొక్కలు బాగానే వచ్చినాయండి?
అంత దూరం బాగానే ఉన్నాయండి.
ఓకే అండి. అయితే ఇప్పుడు మనేదల కోసం విత్తనాలు పట్టుకెళ్తారు.
100కి 80% మొలిచిపోయినట్టేనండి.
మనేదలు పడ్డ చోట నాటడం కోసం ఈ మొక్కలు పట్టుకెళ్తాక ఇక్కడికి వచ్చారు.
పట్టుకెళ్తున్నామండి.
ఇప్పుడు ఎన్ని పట్టుకెళ్తున్నారండి మీరు మొక్కలు?
600 పట్టుకెళ్తున్నామండి.
600 అండి. ఎన్ని ఎకరాలు వేసారండి సంవత్సరం మీరు?
3 ఎకరాలు వేసామండి.
ఓకే అండి, thanks అండి వెంకటేశ్వరరావు. ఈ ప్రసన్న కుమార్ గారి తేజ nursery కి మీరు వెళ్ళాలనుకుంటే కనుక ఏలూరు నుంచి మనం రాజమండ్రి వెళ్ళి రోడ్లో nallajerla దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఊరు దాటగానే ఈ తేజ nursery ని ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్కి లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఓకే అండి, చాలా సంతోషం అండి.
Thank you sir.
Me nursery చూడటం, మీ nursery ని నా యూట్యూబ్ ఛానల్లో మా subscribers అందరికీ పరిచయం చేయడం చాలా సంతోషం.
Thank you, thank you.
మీకు కూడా ఈ kiran అనే వెరైటీని పండించాలనుకునే రైతులు ఎవరన్నా ఈ వీడియో చూస్తున్న వారు ఉంటే దయచేసి తప్పనిసరిగా మన nallajerla లో ఉన్నటువంటి ఈ మన Prasanna Kumar గారిని సంప్రదించినట్టయితే వారి నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను మీకు.
Prasanna Kumar.
ప్రసన్న కుమార్ గారిని సంప్రదిస్తే మీరు ప్రీ ఆర్డర్ చేసుకుంటే మీకు కావలసినటువంటి ఈ kiran వెరైటీ పుచ్చ మొక్కలైతే చాలా ఆరోగ్యకరమైన హైజీన్ పరిస్థితిలో మన ప్రసన్న కుమార్ గారు అయితే ప్రొవైడ్ చేస్తారు. అదండి నా ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొక్కలు కావాల్సిన వారు మాత్రం ప్రసన్న కుమార్ గారిని సంప్రదించండి. ఎవరన్నా ఆర్డర్ చేస్తే కనుక మీకు ఫోన్ చేస్తే కనుక మీరు వాళ్ళకి మాట్లాడుకోండి మీరు. ఓకే అండి, ఉంటా అండి. నమస్తే అండి, బాయ్ అండి, జై హింద్.